పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న రైతులను ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం అన్ని పంటలు దిగుబడి బాగా పెరిగింది. ఊహించిన దానికన్నా ఎక్కువగా మార్కెట్లోకి రావడంతో ధర పతనమైంది. దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులకు భరోసా కల్పించడానికి వ్యవసాయ మార్కెటింగ్ శాఖ నడుంబిగించింది. పొలాలకు వెళ్లి రైతుల వద్ద కూరగాయలు కొనుగోలు చేసి రైతు బజార్ల ద్వారా విక్రయిస్తోంది. రైతు బజార్లో నేరుగా రైతులే అమ్మకాలు చేసుకునేలా కూడా ఏర్పాటు చేసింది. దీనికి గాను వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వద్ద తమ పంట నమోదు చేసుకుంటే నేరుగా రైతు బజార్కు వచ్చి అమ్ముకోవడానికి వెసులుబాటు ఉంటుంది. రైతులు రాని పక్షంలో అధికారులే కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం ఎంవీపీ కాలనీ పెదవాల్తేరు రైతు బజార్లో వినియోగదారులకు విక్రయిస్తున్నారని ఎంవీపీ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు చెబుతున్నారు.
ఎక్కువ మొత్తంలో పంట ఏ సీజన్లోనైనా వచ్చినట్టయితే మార్కెటింగ్ శాఖ చొరవ తీసుకొని రైతులు ఎక్కడ కూడా పంట అమ్ముకోవడానికి చాయిస్ లేక ఇబ్బందులు పడుతుంటే మార్కెటింగ్ శాఖ తెలియజేసినట్టయితే, హార్టికల్చర్ ఆఫీసర్స్ అలాగే మార్కెటింగ్ శాఖ తెలియజేసినట్టయితే మా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఆ రైతు పంట ఎంత ఉందో చూసి అది ఎన్ని రోజులు కోతకు వస్తుంది, ఎంత ఈల్డింగ్ వస్తుందని లెక్కేసి ఈ పంటను నేరుగా రైతు బజార్లో అమ్మించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. వాళ్ళు పొలంలోకి తీసుకొచ్చి వాళ్ళ పంట ఎంత ఉందో చెక్ చేయించుకొని ఎన్ని రోజుల పంట కోతకు వస్తుందో చూసుకొని అది ఎంత ఈల్డింగ్ వస్తుందో లెక్కేసి లెక్కేయించి హార్టికల్చర్ ఆఫీసర్ చేత ఒక సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే మాకు ఇంత పంట ఉంది, ఈ పంటను అమ్ముకోవడానికి మాకు వెసులుబాటు కల్పించండి అని అడిగినట్టయితే వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చి రైతు బజార్లో అమ్ముకునే అవకాశం మార్కెటింగ్ శాఖ కల్పిస్తుంది.
ఈ సీజన్లో టమాటా, కాలీఫ్లవర్ వంటి కూరగాయల పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం రాత్రి మంచు, ఉదయం ఎండ తీవ్రంగా ఎక్కువ ఉండడంతో చేతికొచ్చిన పంట త్వరగా పాడైపోతుంది. మరోపక్క టమాటాకు గిట్టుబాటు ధర లభించకపోవడంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. చాలా ప్రాంతాల్లో కూలీల ఖర్చు కూడా రాక చేతికొచ్చిన పంటను వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వేగంగా స్పందించింది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ రైతుల వద్దకే వెళ్లి కొనుగోలు చేయడం ప్రారంభించింది. రవాణా ఖర్చులు కేంద్ర ప్రభుత్వం భరించడానికి ముందుకు రావడంతో రైతుల వద్ద కొనుగోలు చేసి రైతు బజార్లకు తీసుకొచ్చి విక్రయిస్తున్నారు.
టమాటాకి ఆ వెసులుబాటు కల్పించడం జరిగింది టమాటా రైతులకి. అయితే టమాటా రైతులు కొంతమంది ఇక్కడికి రాలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా సుదూర ప్రాంతాల్లో ఉన్నారు. ఎక్కడ ఉన్నా సరే, ఏ జిల్లాలో ఉన్నా, మన ఏపీలో ఏ జిల్లాలో ఉన్నా సరే వెంటనే వాళ్ళు గుర్తించి మార్కెటింగ్ శాఖ వారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ వెళ్ళి నేరుగా వెళ్ళి ఆ రైతు దగ్గర పంట ఎంత ఉంది, ఆ పంటని ఎలా అమ్ముకుంటున్నాడు ఏటన్నది వివరాలు కనుక్కొని, ఒకవేళ రైతు గారికి పంట అమ్ముకోవడానికి వీలు వీలు పడకపోతే ఎక్కువ మొత్తంలో రైతు దగ్గర పంట ఉన్నట్టయితే వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి నేరుగా రైతు బజార్లో తీసుకొచ్చి అమ్మించి రైతుకి నేరుగా రైతు బజార్ రేట్నే రైతుకి గిట్టుబాటు వచ్చేలాగా చర్యలు తీసుకుంటున్నారు మార్కెటింగ్ శాఖ అధికారులు. ఆ ఒక సర్టిఫికేట్ ఉన్నట్టయితే నేరుగా మా సర్టిఫికేటు మార్కెటింగ్ శాఖ అధికారులైన వాళ్ళకి తెలియజేసినట్టయితే వెంటనే రైతు బజార్లో అవకాశం కల్పించబడుతుంది. ఆ పంట ఎన్ని రోజులైతే ఉంటుందో రైతుకి నేరుగా రైతు బజార్లో అమ్ముకొని వాళ్ళు గిట్టుబాటు ధర తీసుకునే అవకాశం ఉంటుంది.